హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో కర్ణాటకలోని ఒక నది మధ్యలో ఉన్న ఒక 500-600 ఎకరాల మధ్యలో ఒక ఐలాండ్ లాగా ఉంటుంది. ఆ ద్వీపంలో ఉన్న గడి బసవేశ్వర అనే స్వామి టెంపుల్ గురించి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. దూరం నుంచి చూద్దాం friends. Okay, let's start today's our episode. నది చూడండి ఎట్లా ఉంటుందో. ఈ నది ఏదనేది మీరు కనుక్కుంటే కనుక మీకు సమ్ ప్రైజ్ మనీ ఉంటుంది పక్కా. బట్ కాకపోతే 2000 పైన సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మాత్రమే ఇస్తాను, ఇది మాత్రం 100%. ఓకే, నాది ఇంకా మోనిటైజేషన్ అవ్వలేదు నా ఛానల్. నేను యాక్చువల్లీ మూవీస్ చేస్తున్నాను, ఒక మూవీ పాన్ ఇండియా మూవీ, ఇంకోటి ఇంకోటి చేస్తున్నాను. అదేదనేది ఇప్పుడు చెప్పను, ఇన్ ఫ్యూచర్ నాది వస్తుంది, చూసుకోండి. గడి బసవేశ్వర టెంపుల్ ఒక ఐలాండ్లో ఉంటుంది, 500-600 ఎకరాలు ఉంటుంది ఐలాండ్. చూపిస్తాను చూడండి. ఈ నది ఎక్కడని కనుక్కోండి, మీరే కనుక్కోండి. కర్ణాటకలో ఉంటుంది, మీరే కనుక్కోండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇది నది చూడండి. ఓ అక్కడెవరో ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడంతా చూడండి, నది చూడండి. మీకు బాగా చూడండి ఫ్రెండ్స్, మీకు బాగా చూపిస్తాను, I mean క్లియర్గా చూపిస్తాను చూడండి నది ఎట్లా ఉంటుందనేది. ఓకే ఫ్రెండ్స్, అక్కడ ఎవరో మాట్లాడుతున్నారు, ఎవరో ఉంటున్నారు. బట్ ఇది కర్ణాటకలో ఉన్న ఒక ఫేమస్ రివర్ ఇది చూడండి. ఓకే ఫ్రెండ్స్ చూడండి, యాక్చువల్లీ వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా, మ్యాక్సిమం వచ్చినప్పుడు ఇక్కడ వరకు వస్తాయి. చెట్లు ఏమున్నాయి, చెట్లు అన్నీ మునిగిపోతాయంట, నీళ్ళు అంతవరకు వస్తాయి. చూడండి, ఇది ఫేమస్ రివర్, జీవనది కూడా అంటారు. సరే ఫ్రెండ్స్ చూడండి, చూడండి రివర్ చూడండి, బాగా చూడండి. ఇది పంప్ హౌస్ ఇది చూడండి ఫ్రెండ్స్. అక్కడ ఉందే, అక్కడ మీకు ఒక ఐలాండ్ కనిపిస్తుంది కదా, రెండు రివర్లు జూమ్ చేస్తాను చూడండి. రెండు రివర్లు సపరేట్ అయిపోయి, సారీ ఒక్క రివర్ రెండు రివర్లుగా సపరేట్ అయిపోయింది. ఒకటి లెఫ్ట్ పోతుంది, ఒకటి రైట్ పోతుంది. మ్యాక్సిమం 30-40% లెఫ్ట్ పోతుంది, ఒక 60-70% రైట్ పోతా ఉంది. మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి, కొద్దిగా లైట్గా చూడండి. చూడండి ఫ్రెండ్స్, బాగా రివర్ మొత్తం చూడండి. ఓకే ఫ్రెండ్స్, నది ఇంకా ఇప్పుడే ఇన్ఫ్లో స్టార్ట్ అయ్యింది, కొత్త నీళ్ళు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి చూడండి. జూమ్ చేస్తాను, ఎంతవరకు అవుతుందో అంతవరకు చూడండి.
హలో.
ఓకే ఫ్రెండ్స్, మీకు అక్కడ కనిపిస్తుందా ఆ మధ్యలో? అది ఒక ఐలాండ్ లాగా ఒక 500 నుంచి 600 ఎకర్స్ ఉంటుందంట. అక్కడ గడి బసవేశ్వర్ అనేసి ఒక ఫేమస్ టెంపుల్ ఉంది. ఇప్పుడు కాదు, చాలా పురాతనమైన టెంపుల్ అని చెప్తున్నారు.
దారిలో వెళ్తూ వెళ్తూ దూరం నుంచే చూద్దాం ఫ్రెండ్స్.
చూడండి, మీకు మొత్తం అంతా చూపిస్తాను, సైడ్ లుక్స్ అన్ని, సైడ్ సీన్స్ అన్ని చూపిస్తాను చూడండి. యాక్చువల్లీ వర్షాకాలం కదా, హైలైట్గా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ ఫేసింగ్తో చేస్తున్నాను, మీకు బ్యాక్ కెమెరా నుంచి ఆన్ చేసి చూపిస్తాను. చూస్తున్నారా? చూడండి, ఇక్కడ అసలు మాగాణి మొత్తం అంతా మాగాణి వేస్తారు. కాకపోతే ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి ఇంకా ఎవరు రెడీ చేయలేదు. ఈ మంత్ ఎండింగ్ నుంచి నెక్స్ట్ మంత్ స్టార్టింగ్ నుంచి రెడీ అవుతుంది. చూడండి. ఓకే, వర్షం వస్తుంది.
అక్కడ దూరంలో లైట్గా బ్లూయిష్ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా.
పైకి ఎక్కాను చూడండి, వర్షం పడతా ఉంది. నది కనిపిస్తుందా?
నది కనిపిస్తుందా? ఆ నది అవతల చెట్లు కనిపిస్తున్నాయి పొడవునా. దగ్గర దగ్గర కొన్ని కిలోమీటర్లు ఉంటుందంట. ఎన్ని కిలోమీటర్లు, రెండో మూడో నాకైతే ఐడియా లేదు, వాళ్ళు అక్కడ ఉండే వాళ్ళు చెప్పారు. పొడవుగా ఉండేది ఒక ఐలాండ్ లాగా ఉంటుందంట. అదే మొత్తం అక్కడే గడి బసవేశ్వర టెంపుల్ ఉంటుంది. సూపర్ ఉంటుందంట. బట్ నీళ్ళు వస్తున్నాయి కాబట్టి మనకి పోయేకి అవ్వట్లేదు. Sorry friends, next time try చేద్దాము, ఓకేనా?
చూడండి క్లౌడ్స్ చూడండి ఎంత బాగున్నాయో. తర్వాత ఇక్కడ రివర్ చూడండి, చెట్లు చూడండి, టెంకాయ చెట్లు, కొబ్బరి చెట్లు, అన్ని చెట్లు ఉన్నాయి, ఒక్కటి కాదు రెండు కాదు. చూడండి ఫ్రెండ్స్, ఏదో టెంపుల్ చూసుకోండి, దేవుని నమస్కరించుకోండి. ఇట్లా వెళ్తున్నాము.
ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, love you all.